ప్రభు ఎదురు చూశాడు, జక్కీతో మాట్లాడాడు. ప్రజలందరూ జక్కీని ఏమన్నారు తెలుసా? పాపి అన్నారు. అంటే సుంకరులు అనగానే ఎవరితో సమానం? పాపులు. ఎందుకంటే ట్యాక్స్ మన ప్రజల దగ్గర వసూలు చేస్తున్నారు. పాపులు సుంకర్లు ఈక్వల్ క్యాడర్ అన్నారు. అంటే సుంకర్ అంటే పాపి. ఇక జక్కైన ప్రజలందరూ పాపులు అన్నారు. ప్రభు వచ్చి చెప్పండి, పరిశుద్ధుడు అబ్రహాము కుమారుడు అన్నాడు. ఒక మాట్లాడుతున్నాను చెప్పండి, అబ్రహాము కుమారుడు అంటే, ముగిస్తున్నాను, అబ్రహాము కుమారుడు అంటే ఒకప్పుడు అబ్రహాము కుమారుడే. ఈ మాట నాకు చదివినప్పుడు నా రోమలు ఒకసారి అలా లేచినట్టు అనిపించింది నాకు. అబ్రహాము కుమారుడే, కానీ తప్పిపోయిన అబ్రహాము కుమారుడు. దేవుడంటే ఇష్టమున్న కుమారుడే, ట్రాక తప్పిన కుమారుడు. అన్యాయంగా ఉండకూడదని ఇష్టమున్న అబ్రహాము విలువలున్న కుమారుడే, ఆ గోత్రాల్లో పుట్టిన కుమారుడే. కానీ చెప్పేవారు లేక, సహవాసం లేక, గవర్నమెంట్ ఒత్తిళ్ల మధ్య, పరిస్థితుల మధ్య తప్పిపోయి లొంగిపోయిన కుమారుడే తప్ప పూర్తిగా పాపి కాదు, మంచోడే. నేను మళ్ళీ అడుగుతుందండి, అందరూ మంచి వాళ్ళమే, కాకపోతే వివిధ తంత్రాల వలన మనం ఇలా తయారైపోయాం. కానీ ఒరిజినల్గా మనుషులందరూ మంచోళ్ళే. కానీ ఏవో పరిస్థితులు ఉంటాయి, ఆ పరిస్థితుల్లో కొట్టుకుపోతుంటారు. అవి తప్పని వాళ్ళకి అర్థమయ్యే టైం వచ్చేంత వరకు వాళ్ళు బయటపడరు. ఈ లోపు మనం జడ్జిమెంట్లు చేసి ఈడు పాపి, ఈడు సుంకరు, ఈడు పనికి మాలిన జడ్జిమెంట్ ఇస్తే దేవుడు అంటాడు, అందరికన్నా పెద్ద పాపి నువ్వేరా అంటాడు. గుర్తుపెట్టుకోండి, జడ్జిమెంట్లు ఇవ్వకండి. ఎందుకంటే ఏ టైంకి ఎవరిని దేవుడు ఎలా పట్టుకుంటాడో మనకి తెలియదు. ఆశ్చర్యకరమైన మాట ఏంటో తెలుసా? యేసు ప్రభు ప్రసంగాల చిట్ట చివరి పరం పరంపరలో యేసుక్రీస్తు వారి ఇక సిలువుకి వెళ్ళిపోతున్నాడు, ఇక రేపు నుంచి ఈయన ప్రసంగాల మినిస్ట్రీ లేదు అన్నప్పుడు చిట్ట చివరి ఆత్మ ఎవరో తెలుసా మీకు? బైబిల్ అవగాహన ఉంటే జక్కయ్య. ఆయన ప్రసంగాల్లో చిట్ట చివరిగా పట్టబడిన సిలువకు ముందు సిలువకు ముందు పట్టబడిన చిట్ట చివరి ఆత్మ జక్కయ్య. సిలువు మీద పట్టబడిన ఆత్మ దొంగ. ఆయన కదులుతున్నప్పుడు చివరి ఆత్మ ఆ యొక్క ముఖ్యమైన ఉద్దేశం కొరకు యెరికో బయలుదేరుతున్నాడు. ఒక్క ఆత్మ కొరకు బయలుదేరుతాడండి. మండు టెండలో సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ సమరయ స్త్రీతో డిస్కషన్ చేశాడు. జనాలు గుమ్ముకూడి శాపగ్రస్తమైన ప్రాంతాలు తొక్కుకుంటూ ఎరుకోకి వెళ్ళాడు. వెళ్ళి ఇలా సాక్ష్యం ఇస్తున్నాడు, అందరూ పాప అన్నాడు. కానీ జక్కయ్యని యేసుప్రభు అన్నాడు, అబ్రహాము కుమారుడు. నేను మళ్ళీ చెప్తున్నాను, నిన్నెవరో రకరకాల డెబ్బై పేర్లు ఎట్టొచ్చు నీకు. నువ్వు అలా అటోడివి, ఎలాంటి దానివి, అలా అంటోడివి, ఇలా అంటోడివి, నువ్వు మంచోడు కాదు చెడ్డోడివి, మంచిది కాదు చెడ్డ వ్యక్తి అని రకరకాల అనొచ్చు. గుర్తుపెట్టుకో, ఈ లోకం నీకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
మన ఆస్తులను లెక్కగట్టి ఇలా దొంగ ఆస్తులు వచ్చాయని మనకు ఎవడో సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మంచి ఆస్తులను మనకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన ప్రాపర్టీకి లెక్కలు కట్టాల్సిన అవసరం ఎవడో లేదు. మన విలువలు కాపాడేది మన ప్రభు, మన గౌరవాన్ని ఇచ్చేది మన ప్రభు. మనం ఏంటో ఆయన ముఖ దర్శనం చేసుకుంటే మన క్యారెక్టర్ని పెంచేది చెప్పండి మన ప్రభు. అంటారు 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 అంటారు, మంచోడు కాదు మంచోడు కాదు మంచోడు కాదు మంచోడు కాదు అంటారు. మళ్ళీ ఏదైనా మంచి పని జరిగితే వీడికన్నా మంచోడు ఇంకెవడు. ఈ జనాల మాటలు తీసుకోకండి నేను చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ ఇదే నెలలో మనల్ని ఎన్ని మాట్లాడినారండి, తిరగేసి అదే సంవత్సరం వచ్చేసరికి అదే మనుషులు కొంతమంది సహోదరులు వచ్చి తప్పైపోయింది బ్రదర్ అని ఎంతమంది పశ్చాత్తాపడలేదండి. మనుషులు అంతే అండి. మనుషుల యొక్క స్టేట్మెంట్లు స్టాండింగ్ కాదు, మనం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు అంటారు, తర్వాత పొగుడుతారు, మళ్ళీ అంటారు. ఎందుకంటే అందరి దృష్టికి తమ దృష్టికి తామే నీతిమంతులని ఫీల్ అవుతారు. కనుక ఎదుటోడు ఎప్పుడూ పాపి, తమ దృష్టికి వాళ్ళు ఎప్పుడూ నీతిమంతులు. జక్కేని కూడా అలా డిక్లేర్ చేశారు. ప్రభు అన్నాడు, ఎవరన్నారు ఇతను పాపి కాదు, సుంకరి కాదు, అన్యాయస్తుడు కాదు, మిమ్మల్ని హింస పెడుతున్న జలగలాగా డబ్బు తినేస్తున్నవాడు కాదు. ఏ పరిస్థితుల మధ్య ఆ మనిషి దానికి లొంగిపోయాడో తెలియదు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇప్పుడు ఇప్పుడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఇప్పుడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఈరోజు నేను ఈ పాపులను చెప్తున్న మీ అందరి మధ్య చెప్తున్నాను, ఈయన కూడా అబ్రహాము కుమారుడు, తప్పిపోయి దొరికిన కుమారుడు. అందుకే ఆ కింద వాడతాడు, నశించిపోయిన దాన్ని ఎతికి రక్షించడం. అంటే తప్పిపోయిన కుమారుడే కాదు తప్పిపోయింది చెప్పండి, జక్కయ్య కూడా తప్పిపోయాడు. జక్కయ్య కూడా దూరం అయిపోయాడు. అంటే తప్పిపోయిన కుమారుని కౌగిట్లో చేసుకున్నాడు ఎంత వాస్తవమో, ఈ పొట్టి జక్కయ్యను కూడా పెద్ద మనసు చేసి ఆయన కౌగిట్లో చేసుకునడం కూడా అంతే వాస్తవం. తప్పిపోయిన కుమారుడు ఎగ్జాంపుల్లో ఈ మాట సెలవిస్తుంది. ఏమంటారు తెలుసా? ఈ మాట ఎలా అంటాడు, తప్పిపోయిన కుమారుడు సందర్భం నాకు ఇమేజ్ కొరకు నేను చాలా సంవత్సరం చదువుతున్నాను, ఎప్పుడో కనబడింది పోయింది, నాకు సేవ్ చేయడం రాలేదు, ఎప్పటికైనా దొరకాలి నాకు. అందులో ఒక ఇమేజ్ ఉంటుంది, ఎప్పుడో పాత డ్రాయింగ్ అది. ఆ డ్రాయింగ్లో ఏముంటుంది తెలుసా? ఆ తప్పిపోయిన కుమారుడు మెడ మీద పడి తండ్రి ముద్దు పెట్టుకుంటాడట. ఆ డ్రాయింగ్లో ఏముంటుంది చెప్పిన, ఆ ముద్దు పెట్టుకున్న తండ్రి యొక్క ముద్దు పెదాల గుర్తు ఆ మెడ మీద పడుతుంది. అంటే అప్పటికి ఆ కుర్రోడు ఎలా ఉన్నాడు చెప్పండి, మొత్తం మురికి అయిపోయి ఉన్నాడు. మన దేవుడు ఎలా ఉంటాడో చెప్పిన, మనకెంత మురుగు పట్టేసినా, మనకెంత పాపం పట్టినా, మనం ఎంత చెడ్డ సాక్ష్యాన్ని మీదేసుకున్నా, ఆ గిల్ట్ మధ్య ఊగుతూ, దేవా నాకు పూర్తిగా ఈ పని చేయాలని లేదు కానీ తప్పట్లేదు ఇలా చేస్తాను, ఊగిసలాట మధ్య ఆయన దగ్గరకు వచ్చి ఏడుకో, ఖచ్చితంగా నీ మురికంతా కడిగేస్తాడు, నిన్ను ముద్దాడతాడు. నశించిపోతున్న మనల్ని చెప్పండి ఎతికి రక్షిస్తాడు.